హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి అమ్మవారి గురించి, ఆ శరన్నవరాత్రుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శరన్నవరాత్రికి సిద్ధమవుతున్న ఏడుపాయల వనవ దుర్గాదే మాత ఆలయం ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారు దర్శనం ఇవ్వనుందంటే ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున తెల్ వెలిసిన వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనవ దుర్గా క్షేత్రం. పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన ఏడుపాయల వనవ దుర్గా భవానీ ఆలయంలో కనకదుర్గాదేవి పూజలను అందుకుంటుంది. రాష్ట్రంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రాంతం, పవిత్ర క్షేత్రం ఈ ఏడాది దసరా ఉత్సవాలకు ముస్తాబవుతుంది. ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనవ వన దుర్గా ఆలయం శరన్నవరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతుంది. ఇక్కడ దుర్గాదేవి అమ్మవారు మహాశక్తి అవతారంగా దర్శనం ఇస్తారు. అక్టోబర్ నెలలో మూడో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు ఏడుపాయల వనవ దుర్గామాత ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాటు మొదలయ్యింది. ఏడుపాయలు ఇది ఒక ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం మెదక్ జిల్లాలో పాపన్నపేట మండలంలోని నాగ్సాన్పల్లి వద్ద అడవిలో ఉంది. తొమ్మిది రోజుల పాటు ఏడుపాయల వనవ దుర్గామాత ఆలయంలో అంగరంగ వైభవంగా జరగనున్న సవన శరన్నవరాత్రి ఉత్సవాలు భాగంగా వనవ దుర్గా భవానీ మాత తొమ్మిది రోజుల పాటు వివిధ రూపాలలో భక్తులకు దర్శనమివ్వనుంది. వనవ దుర్గా భవానీ మాత దసరా నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజు శ్రీశైలపుత్రి బాల త్రిపుర సుందరి అవతారంలో దర్శనమివ్వనుంది. దసరా నవరాత్రి ఉత్సవాలలో రెండు రోజులు రెండో రోజు బ్రహ్మచారిణి గాయత్రి దేవిగా వన వనవ వన దుర్గా భవానీ దేవి భక్తులకు దర్శనమివ్వనుంది. ఏడుపాయల వనవ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడో రోజు చంద్రఘంట అన్నపూర్ణ అవతారంలో దర్శనమివ్వనున్నారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో నాలుగో రోజు అంటే అక్టోబర్ కూష్మాండ వనవ దుర్గా భవానీ భక్తులకు దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రులు ఉత్సవాలలో ఐదు రోజులు కనకదుర్గాదేవి స్కందమాత మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో ఆరో రోజు షష్ఠి కాత్యాయని సరస్వతీ దేవిగా ఏడుపాయల వనవ దుర్గాదేవి దర్శనమివ్వనున్నారు. ఏడుపాయల వనవ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏడో రోజు కాలయాత్రి దుర్గాదేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. దసరా నవరాత్రి ఉత్సవాలలో ఎనిమిదో రోజు మహాగౌరి సిద్ధిరాత్రి మహిషాసిని మర్దిని అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. శరది శరదీయ నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజు తొమ్మిదవ రోజు నవమి, దశమి, విజయదశమి రాజరాజేశ్వరి దేవిగా ఏడుపాయల వనవ దుర్గాదేవి భక్తులకు దర్శనమివ్వనున్నారు. వివిధ అవతారాలలో అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.